Hi hello welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? సో నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ పొంగల్. మా పెద్ద టైమింగ్స్ అంతా డిఫరెంట్. నైట్ బే పడుకోడు, మార్నింగ్ ఫాస్ట్గా లేవడు. సో ఈరోజు భోగిపళ్ళు వేద్దామని చెప్పేసి ఫాస్ట్గా లేపేశానని చెప్పి ఫుల్ క్రాంకీ అయిపోయాడు. ఇంకా మా చిన్న సార్ అయితే ఇంకా లేవలేదు. వీళ్ళకి అయితే భోగి స్నానం మమ్మీ చేస్తున్నారు. సో యాక్చువల్లీ భోగి స్నానం అంటే ఎర్లీ మార్నింగే కంప్లీట్ అయిపోవాలి. బట్ ఈ జనరేషన్ పిల్లలు లేస్తున్నారు, అస్సలు లేవట్లేదు. మాకైతే ఒక సిక్స్కే కంప్లీట్ అయిపోయేది. మాకన్నా ముందు మా మమ్మీ వాళ్ళు అయితే ఫైవ్ లోపే చేసేసేవారంట. సో జనరేషన్ చేంజ్ అవుతూ అవుతూ చూసా కదా, ఎయిట్కి లేపి చేశానని ఎంత ఏడుస్తున్నాడు. అదే ఫైవ్కో ఏ ఫోర్కో లేపితే ఇంకా మొత్తం ఫ్లాట్ అంతా వచ్చేస్తుందేమో వీడి ఏడుపుకి. సో మా చిన్నోడైతే వాడికి బాతింగ్ అంటే చాలా ఇష్టము, అందుకే చూసా కదా ఎంత మంచిగా చేయించుకుంటున్నాడో.
అలాగే చూడు. అయ్యయ్యో, వీడియో ఆన్ చేయలేదు. ఆన్ చేయలేదు. చూసావా? అది చూసారు పూలతో.
తమ్ముకి ఇచ్చేయమ్మా, వేసుకోమని తమ్ముడిని. ఏ తమ్ము వేసుకోని అంటున్నాడా? నువ్వు వెయ్యి తమ్ముడికి.
రాయేది రాయి.
అండ్ సాంబ్రాణి పొగ కూడా చాలా బాగా వేయించుకుంటాడు మా చిన్నోడు. మా పెద్దోడికైతే భయం, అస్సలు వేయించుకోడు, ఆ పొగ చూస్తే అల్లిపోతాడు. బట్ మా చిన్న సార్ అయితే చూసా కదా ఎంత మంచిగా వేయించుకుంటున్నాడో. వాడు బాతింగ్ అన్నా రెడీ చేయడం అన్నా ఇట్లా పొగ అన్నీ చాలా బాగా వేయించుకుంటాడు.
ఒలిపోతాయి.
రామ ముచ్చి సోమకుని ముదముద చంపిన, ముచ్చి సోమకుని ముదముద కూల్చిన, ముచ్చి సోమకుని ముదమున దంచిన ఆ మత్స్యమూర్తి మన ప్రక్షమయుండగా తక్కువేమి మనకు రాముడొకడుండే వరకు. జయ రమారమణ గోవిందో హరి. ప్రకటోడుగా భగవంతుడు మన చక్రధారి అయి సరసన ఉండగా తక్కువేమి.
అండ్ అందరూ రెడీ అయిపోయిన తర్వాత భోగి మంట దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత భోగిపళ్ళు వేద్దామని చెప్పేసి మా హౌస్కి దగ్గరలో ఉన్న భోగి మంట దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. సో చూసారు కదా, మా చిన్నోడికైతే ఇది ఫస్ట్ భోగి, ఫస్ట్ టైం వేయడం. మా పెద్ద బాబుకి అయితే థర్డ్ టైం వేయడం. సో ఇద్దరికి సేమ్ డ్రెస్ అయితే తీసుకున్నాను నేను.
అండ్ భోగి పళ్ళు వేయడానికి సింపుల్గానే డెకరేషన్ అనేది చేసేసాను. సో ఎందుకంటే పిల్లలతో హెవీగా నాకైతే అవ్వలేదు. సో జస్ట్ ఇట్లా మా చిన్న కృష్ణుల భోగిపళ్ళు అని చెప్పేసి ఫస్ట్ వచ్చి నేను చిన్ని కృష్ణయ్య ఉన్నాడు కదా మా ఇంట్లో, సో ఆ కృష్ణయ్యకి అయితే ఫస్ట్ వేసి అండ్ తర్వాత పిల్లలకి వేద్దామని చెప్పేసి ఫస్ట్ కృష్ణయ్యని అయితే డెకరేట్ చేశాను. సో భోగిపళ్ళు వేయడానికి నేనైతే భోగిపళ్ళు అండ్ పువ్వులు, కాయిన్స్, చాక్లెట్లు అండ్ అట్లాగే శనగలు వేస్తాను ఎవ్రీ ఇయర్, అట్లాగే ఇయర్ కూడా. సో చూసారు కదా మా ఇద్దరు కృష్ణులు అండ్ అట్లాగే మా ఇంట్లో ఉన్న చిన్న కృష్ణులు ముగ్గురికి అయితే ఈసారి వేస్తున్నాను.
ఇలా రండి అమ్మ, అది పడిపోతాను. తోయికిరా, ఇలా రా, ఇలా రా సీన్ బాబు, నువ్వు పెట్టుకో.
తోస్తాడా? నాకు బొట్టు ఉంది కదా నాకు.
లేదు చిన్నది మరి వీడియో చిన్నది పెట్టుకొని సరిపోదు.
ఫ్యాన్ అయ్యమ్మా,
వెళ్ళిపోతాయేమో.
ఫ్యాన్స్
ఇలా కూర్చున్నాను. చిన్నాడు కూర్చోడు.
బొట్లు మరి పెట్టకి ఇంకా పది సార్లు కొంట పడిపోతుంది. ఆ గారు పడిపోయిన మీద.
దీక్ష, దీక్ష,
దీక్ష
దీక్ష.
దీక్ష
ఎలా చూడు మోక్ష.
అమ్మాయి
ఏయ్ ఏయ్ ఏయ్, ఇగో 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 ఇగో. ఆ చాక్లెట్ వేరేసుకో, ఆడు చాక్లెట్ వేరేసుకుంటున్నాడు.
బాగుందా? ఆడు
చాక్లెట్లు వేసేసుకుంటున్నాడు. అమ్మ పిల్లలు చాక్లెట్ పెట్టేసాను అనుకోండి. ఇదిగో
ఇంకా ఆడు
దొద్దా
జేబులో పెట్టేసుకో, జేబులో పెట్టేసుకో.
ఎవడంటే చూసావా చాక్లెట్? ఇవన్నీ మా అయ్యే పట్టుకెళ్ళిపోతాను. మీరు పట్టుకుంటారా?
చూడు ఎందుకు చేప అది దిష్టి తీయాలి ముందు. దిష్టి తీయాలా?
అయ్యో అయ్యో ఇద్దరు
నువ్వు ఏంటి ప్రభాత్ గారు వెళ్ళండి.
ఆడి తమ్ముడికి వేసేస్తున్నాడు. కరెంట్ పోయింది.
ఇక మీ అబ్బాయి మొత్తం తినేస్తున్నాడు నోట్న.
అటు చూడు. నేను చాలా తిప్పు.
రే నువ్వు ఎలా ఉంటారా?
రే ఉండండి, ఇంకోసారి తీసుకో. ఉండరా.
ఉండు, కూర్చో అలాగా.
నువ్వు తీసుకోకు.
కాదు ఇసుకండి పిచ్చి.
తీసుకో.
ఆడి కంగారు.